ఒక వారం గ్యాప్ ఇచ్చి మళ్ళీ జరపాలా, డబ్బులిచ్చి ఆన్లైన్ కూడా ఎక్కించుకోవాలా.
ఈ రోజన్న టమాటాలు అయిపోతాయి అత్తయ్య?
ఈ రోజు ఎలాగైనా అవగొడతామే. అవి లోడ్ చేసి పంపిస్తే మార్కెట్లో డబ్బులు ఇస్తారే. ఆ డబ్బు తీసుకెళ్లి పిల్లలకు ఫీజు కట్టుకో.
అదేంటి అత్తయ్య, ఆ డబ్బు మొత్తం మీదిగా?
నాది నీదేంటమ్మా, మేము ఎంత చేసినా మీకోసమేగా.
అత్తయ్య అటు చూడండి,
గట్రాయి జరిగిందేంటి?
ఎవరైనా జరిపారంటవా అత్తయ్య?
ఇదిగో సేనయ్య, మా గట్రాయి ఏమన్నా జరిపావా?
ఏంది? అవును, రాత్రి మా తాతగారు కల్లోకొచ్చి మన గట్టురాయి ఆడగాదు నాయనా, ఇంకా అరడుగులు అవతలకి అని చెప్పాడు.
ఎందుకని?
అందుకే జరిపాను.
ఇది నీకు తప్పు అనిపించటం లేదా?
అస్సలు అనిపించడం లేదు, ఎందుకంటే మా తాత అబద్ధం చెప్పడు. ఈ రోజు నుండి నా పొలం ఇక్కడ దాకుంది.
ఏంటి మావయ్య? అవునా, సరే.
నన్ను చెప్పుతో కొడతావా?
అయ్యో, మా మావయ్య పేడ పూసి మరీ కొట్టమన్నాడు. నేను మంచిదాన్ని కాబట్టి ఒట్టి చెప్పుతో మాత్రమే కొట్టాను.
నీ సంగతి తర్వాత చూస్తాను.
ఏ పోరా, ఆగో. ఈ చెప్పు దెబ్బ నీ ఒక్కడికే కాదు, నీలా గట్రాలు జరిపే గలీజ్గాళ్ళందరికీ.